అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో జిల్లెడు చెట్టు ద్వారా మంచి వైద్యాన్ని చెప్పబోతున్నాను. జిల్లెడు చెట్టులో కూడా ఎండిన ఆకులు అంటే సహజంగా ఏం చెప్తుంటారంటే జిల్లెడు చెట్టు పచ్చి ఆకులు మంచి వైద్యం చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటారు. నేను పచ్చి ఆకులతో పాటుగా ఎండిపోయి రాలిపోయిన ఆకులు ఏమైతే ఉన్నాయో వాటి ద్వారా కూడా మంచి వైద్యాన్ని అయితే చెప్తాను. అంటే ఒక జిల్లెడు చెట్టు ఎక్కడైనా ఉంది అంటే కనీసం 1000 రోగాలకి ఔషధం అందులో ఉన్నట్టే, మనకు దొరికినట్టే. కానీ దురదృష్టం ఏంటంటే జిల్లెడు చెట్టు అనగానే భయపడుతూ ఉంటారు. ఆ పాలు కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి అనే ఒక భయం ఎక్కువగా ఉంటుంది. అది వాస్తవమే, నిజమే. జిల్లెడు చెట్టు పాలు కళ్ళల్లో పడితే చాలా ప్రమాదమే. కానీ ఆ జిల్లెడు చెట్టు యొక్క పాలు కూడా కొన్ని రకాల వైద్యానికి ఉపయోగించుకోవచ్చు, అంటే పైపోతగా వాడుకుంటూ. మరి కొంతమందికి ఒక ఆలోచన వస్తుంది, ఏమండి జిల్లెడు చెట్టుని మన కడుపులోకి ఔషధంలా తీసుకోవచ్చా, మరి పాలని ఔషధంలా తీసుకోవచ్చా అంటే పొరపాటును కూడా తీసుకోకూడదు. జిల్లెడు చెట్టు పాలు కంట్లోకి పడ్డా ప్రమాదమే, కడుపులోకి వెళ్ళినా ప్రమాదమే. మరి కొన్ని రకాల ఆకులు అంటే ఈ జిల్లెడు చెట్టు ఆకు ఎండిన ఆకులు కానీ పచ్చి ఆకులు కానీ మనం కడుపులోకి తీసుకోవచ్చు అంటే అది కూడా ప్రమాదమే. మరి పూలు అంటే జిల్లెడు చెట్టు యొక్క పువ్వుల్ని కొన్ని రకాలుగా ఉపయోగిస్తారు, కడుపులోకి ఆహారంగా తీసుకుంటారు. అంటే ఎలా తీసుకోవాలో కూడా మీకు చెప్తాను. దయచేసి తొందరపడి మీరు సగం చూసి సగం చూడకుండా మీరు అలా మీరు అనుకోవద్దు, పూర్తిగా చూడండి, ఎట్లా తీసుకోవాలో మీకు చెప్తాను. అయితే జిల్లెడు చెట్టు అనే దాన్ని సంస్కృతంలో అర్క అంటారు. అర్క అంటే వేడి స్వభావం కలిగి ఉండేది అని అర్థం. అంటే జిల్లెడు చెట్టు సూర్యుని యొక్క ప్రత్యక్ష రూపం. అంటే మనకు కనిపిస్తున్న ఆకాశంలో సూర్యుడితో పాటుగా భూమిపైన ఎక్కడైనా సూర్యుడు కనిపిస్తున్నాడు అంటే అది జిల్లెడు చెట్టే అని చెప్పి మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. దీన్ని సంస్కృతంలో అర్క, అర్క అంటే వేడి యొక్క స్వభావం కలిగి ఉండేది. అలాగే సూర్యుడిని కూడా అర్కానే అంటారు. మరి ఇందులో రెండు రకాలుగా ఉంటాయి, ఒకటి తెల్ల జిల్లెడు, ఒకటి సాధారణ జిల్లెడు. తెల్ల జిల్లెడు అరుదైనది, మంచి ఎక్కువ ఔషధోపయోగములు కలిగి ఉండేది. ఇది సాధారణ జిల్లెడు. మరి ఫస్ట్ మొదటగా ఈ జిల్లెడు చెట్టు పువ్వుల్ని ఎలా తీసుకుంటారు అంటే, జిల్లెడు చెట్టు పైన ఉన్న ఒక్కలుగా ఉన్న మాత్రమే, పైన ఉన్న బుడుపు తీసేయాలి, కింద ఉన్న రెబ్బలు తీసేయాలి. ఇవి 3 రోజుల పాత్ర మాత్రమే తీసుకోవాలి. రోజుకి 5 పూలు చొప్పున 3 రోజులే. మరి తీసుకోవడం ద్వారా ఏంటి అంటే మిరియాల పొడితో, మిరియాల గింజతో, ఒక గింజతో మాత్రమే తీసుకోవాలి. ఒక పువ్వు ఒక గింజ, ఒక పువ్వు ఒక గింజ, ఇలా 5 పూలు 5 గింజలు. వీటిని రెబ్బలు పైన బుడిపలు లేకుండా తీసుకుంటే మొలల వ్యాధి నిర్మూలన జరుగుతుంది. అలాని రోజు తీసుకోకూడదు. రోజు తీసుకుంటే మళ్ళీ అదే ఒక సమస్య వస్తుందన్నమాట. కాబట్టి పూలు మాత్రమే, 5 పూలు మాత్రమే, 5 రోజులు మాత్రమే తొడిమలు బొడిపలు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు పూల పరిస్థితి అయిపోయింది. మరి ఆకులు ఏంటండి? ఈ యొక్క ఆకుల్ని మనం కడుపులోకి తీసుకోవచ్చు అంటే ఆకులు పాలు పొరపాటును కూడా తీసుకోరాదు కడుపులోకి. మరి ఆకులు ఎలా పనిచేస్తాయి? ఆకులు చాలా అద్భుతమైన ఔషధోపయోగములండి. ఎలా అంటే ఒక బాండీలో ఆముదం కొంచెం వేసి ఈ ఆకుల్ని చూడండి, లేత ఆకుల్ని, తెల్ల జిల్లెడు కానీ సాధారణ జిల్లెడు కానీ ఆకుల్ని మనం 1-2 ఆకులు తీసుకొని ఆ ఆముదంలో వెచ్చగా చేసి తర్వాత దీన్ని బాగా మనం పిండాలి. పిండితే బాగా ఒత్తాలి. ఒత్తి దీని యొక్క పసరు వస్తుంది. ఈ పసరుని ముక్కు దిబ్బడ, సైనస్, అలాగే ఒంటి సైడు తలనొప్పి, ఒక పక్కే తలనొప్పి వస్తూ ఉంటుంది, పార్శ్వపు తలనొప్పి అంటారు. ఈ తలనొప్పికి కానీ తలంతా దిమ్ముగా ఉండి భారంగా ఉండి ముక్కులు బిగుసుకుపోయి ముక్కులు ఊపిరాడక ముక్కుకు సంబంధించిన సర్వ దోషాలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ పసరు ఏదైతే ఉందో దీన్ని ముక్కులో ఎడమ రంధ్రంలో 2 చుక్కలు, కుడి రంధ్రంలో 2 చుక్కలు వేయాలి. ఇలా వేయటం ద్వారా కొంచెం గొంతులో కొంచెం వెళ్తుంది, చేదుగా ఉంటుంది, ఊసేయాలి. ఇప్పుడు తుమ్ములు ప్రారంభమవుతాయి. ఎలా అంటే ఎన్ని ఎక్కువ తుమ్ములు వస్తే అంత మంచిది. అంటే మన యొక్క తలలో అంత చెడు భారం ఉన్నట్టు. దీన్ని మనం తుమ్ముతూనే ఉండాలి. ఆ తుమ్ములతోనే మన తల యొక్క భారం పోతుంది, తల నొప్పులు పోతాయి, ఒంటి సైడ్ తలనొప్పి పోతుంది, పార్శ్వపు తలనొప్పి పోతుంది, సైనస్ పోతుంది, ముక్కు దిబ్బడ పోతుంది, ముక్కుకు నోటికి సంబంధించిన తలకు సంబంధించిన సర్వ శిరోబాధలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆకు ఈ రకంగా పనిచేస్తుంది. అయితే ఇంకా ఈ పచ్చాకు గురించి మీకు చెప్పాను. మరి ఎండి ఆకు మనకి ఎలా మేలు చేస్తుంది? ఎండి ఆకులు అంటే పూర్తిగా ఈ చెట్టు నుంచి ఎండిపోయి ఉంటాయి. ఈ ఆకులు కొంతమంది పనికిరాని అనుకుంటారు, కానీ అసలైన ఔషధం అనేది ఈ ఆకుల్లోనే ఉందండి. ఇదిగో చూడండి ఒకసారి ఈ యొక్క ఆకులు. వీటిని తీసుకొని మనం బాగా పొడి కట్టాలి. పొడి రోట్లో వేసి బాగా పొడి కొట్టాలి. పొడి కొట్టిన తర్వాత వీటిని మనం కాల్చివేయాలి. కాల్చివేసి ఈ పొగని ముక్కులతో పీలుస్తూ మళ్ళా అలా అంటూ ఉండాలి. ముక్కులతో లోపలికి మింగకుండా అలా ఊసేస్తూ, ముక్కులతో అలా లాగుతూ అలా ఊసేస్తూ ఉండాలి. చిన్నగా పసుపు ఆవిరిలా పడుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే ముక్కులకు సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఈ యొక్క ఎండిన ఆకుల్ని మనం తీసుకోవాలి. ఎండిన ఆకులు తీసుకొని దీన్ని చుట్టలాగా చుట్టాలి. చుట్టలాగా రౌండ్గా గుండ్రంగా మనం చుట్టుకొని దీని పైన ఒక ఆ చుట్టలాగా చుట్టేసుకొని దీనిపైన ఒక ఆకుని చుట్టేసి లోపల ఈ ఎండిన ఆకుల యొక్క పొడి వేసుకొని దీన్ని మండించి చుట్టలాగా అలవాటు ఉన్నా లేకపోయినా దీన్ని నోట్లో పీలుస్తూ ఊసేస్తూ, పీలుస్తూ ఊసేస్తూ, ఊదేస్తూ బయటికి ఈ రకంగా చేస్తూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉంటే ఏంటి ఉపయోగాలంటే ఊపిరితిత్తులు శుభ్రపడతాయి. కొంతమందికి రాత్రి పడుకుంటే ఊపిరి ఆడదు, ఆయాసం, దగ్గు, రకరకాల బాధలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. కొంతమందికి వర్షాకాలం ప్రారంభమైన, చలికాలం ప్రారంభమైన చాలా సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉబ్బసం, ఆయాసం ఇలాంటి సమస్యలకి ఈ జిల్లెడు చెట్టు యొక్క పండు బండి ఎండిపోయిన రాలిన ఆకులను మించిన ఔషధాలు ఏమీ లేవు అని చెప్పవచ్చు. ఇంకా దీనివల్ల మనకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ మచ్చలు, శరీరం పైన ఉన్న మచ్చలు, తెల్ల మచ్చలు కానీ నల్ల మచ్చలు కానీ, వీటినే మంగు మచ్చలు అంటారు. మంగు మచ్చలు ఇవి అందవికారంగా ఉంటాయి. అలాగే ఈ మచ్చలు అనేవి శరీరం అంతా కూడా అవి పాకుతూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళు జిల్లెడు చెట్టుని మనం గిల్లగా, అంటే మీరు సాధారణ జిల్లెడు అందుబాటులో లేకపోతే సాధారణ జిల్లెడిని మీరు పాలు తీసుకోండి. మీకు గనక అందుబాటులో ఉన్నట్లయితే మీరు తెల్ల జిల్లెడికే మొదటి అవకాశం ఇవ్వండి. తెల్ల జిల్లెడికి సాధారణ జిల్లెడికి చాలా తేడా ఉంది. తెల్ల జిల్లెడలో అణువణువు ఔషధోపయోగములు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ తెల్ల జిల్లెడు యొక్క పాలును తీసుకొని అందులో కొంచెం పసుపు కలిపేసి దీన్ని ముఖం పైన లేదంటే శరీరం పైన ఎక్కడైనా సరే, దేహంలో ఏ భాగం పైన సరే మచ్చలు ఉన్నట్లయితే అక్కడ వాటిని మీరు సున్నితంగా రుద్దండి. రుద్ది ఒక గంట 2 గంటల తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుగుతూ ఉండండి. ఈ రకంగా మీరు చేస్తూ ఉన్నట్లయితే శరీరం పైన ఉన్న మచ్చలు, మంగు మచ్చలు, తెల్ల మచ్చలు, అన్ని రకాల మచ్చలకి అద్భుతం. ఇంకా మరొక పద్ధతి, ఈ జిల్లెడు చెట్టు యొక్క పూలని తీసుకోండి. పూలని పైన బుడిపెలు, కింద రెబ్బలు ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. వీటిని బాగా ఎండలో ఎండబెట్టాలి. ఎంతగా అంటే పట్టుకుంటేనే రాలిపోయేంతగా ఎండబెట్టాలి. దీన్ని రోట్లో వేసి బాగా దంచి, అంటే ఎండిన వాటిని బాగా దంచాలి. దంచిన తర్వాత బాగా పొడి చేయాలి. బాగా పొడి చేసుకొని ఈ వచ్చిన పొడిని ఒక చిటికెడుగా తీసుకొని ఇందులో తేనె కొంచెం కలిపేసి, కల్తీ లేని తేనె. ఇక్కడ తేనె విషయంలో చాలామంది బోల్తా పడుతూ ఉన్నారు. మంచి స్వచ్ఛమైన కల్తీ లేని తేనె, కొంచెం ఆలస్యమైన కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా మీరు పెట్టి తెచ్చుకొని ఈ యొక్క పొడి ఒక చిటికెడు పొడిలో దాన్ని కొంచెం వేసి కలుపుకొని మీరు నాలుక పైన వేసి బాగా రుద్దుతూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా నోటికి సంబంధించిన సమస్యలు, ఉబ్బసం, ఆయాసం, దగ్గు, అలాగే కోరింత దగ్గు, ఇది కూడా తగ్గిపోతుంది. దగ్గు అంటే సాధారణంగా ఉంటుంది, కోరింత దగ్గు అంటే చాలా ఉద్రిక్తంగా ఉంటుంది, తీవ్రంగా ఉంటుంది, చాలా బాధ పెడుతూ ఉంటుంది. అలాంటి సమస్యలకు కూడా ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే మీరు జిల్లెడు చెట్టు అనేదాన్ని ఎక్కువగా తెల్ల జిల్లెడికే అవకాశం ఇవ్వండి. ఎక్కడైతే తెల్ల జిల్లెడు లేదో అక్కడ దుష్ట శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తెల్ల జిల్లెడు లేని ప్రదేశంలో ఒక తెల్ల జిల్లెడు మొక్క, అది దేవాలయం కానివ్వండి, మీ ఇల్లు కానివ్వండి, మీ ఇంటి చుట్టుపక్కల కానివ్వండి, మీకు అవకాశం ఉన్న చోటల్లా తెల్ల జిల్లెడు చెట్లు నాటుతూ ఉండండి. ఇలా నాటడం అనేది ఎన్నో రకాల దోషాలకు నివారణగా పనిచేస్తుంది. మీరు అనుకున్న పనులు ప్రతిదీ కూడా జరగాలంటే తెల్ల జిల్లేడు చెట్టుని మీరు ఎక్కువగా వృద్ధి చేయాలి.